అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే మన వినాయకుడికి చాలా చాలా ఇష్టమైన రవ్వతో చేసిన ఉండ్రాళ్ళని అలానే మోదకాలు, ఈ రెండు లేనిదే వినాయక చవితి కంప్లీట్ అవ్వదండి. సో అందుకనే ఈరోజు నేను మోదకాల్ని, విఘ్నేశ్వరుడికి చాలా ప్రీతికరమైన మోదకాల్ని, అదేవిధంగా ఉండ్రాల్ని ఏ విధంగా తయారు చేయాలో నేను చూపిద్దాం అనుకుంటున్నాను ఈరోజు వీడియోలో. సో ముందుకెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends, ఓకేనా? Let's watch. ముందుగా నేను కడాయి పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. ఒక స్పూను నెయ్యి వేస్తున్నానండి. సో వినాయకుడికి అస్సలు ఆయిల్ వాడకూడదంటండి. వినాయక చవితి రోజు ఆయిల్ ఫుడ్ దేవుడికి పెట్టకూడదు. సో అందుకనే నెయ్యి వాడతారు. అది కూడా ఆప్షనల్. మ్యాక్సిమం అసలు నెయ్యి ఆయిల్ కూడా వాడరని విన్నాను. మరి ఆప్షనల్గా కొంచెం తయారవ్వాలంటే దేవుడు ప్రసాదాలు కొన్ని తప్పవు. సో ఇదివరకైతే నేనేం చేసేదానంటే ఈ నెయ్యి వేయకుండానే శనగపప్పు జీలకర్ర వేపేసేదాన్ని. సో అప్పుడు వాటర్ వేసి రవ్వ వేసేసేదాన్ని. సో ఇప్పుడైతే అలా చేయట్లేదండి, మీకోసం చూపించడానికి నెయ్యి వేసాను కదా ఒక స్పూను, అలానే ఒక స్పూన్ జీలకర్ర వేసానండి. అలాగే ఒక స్పూను పెద్ద స్పూన్ తోటి శనగపప్పు తీసుకున్నానండి. చాలామంది ఈ శనగపప్పుని ఫస్ట్ వేరేగా ఉడకబెడతారండి. నేనైతే అలా ఉడకబెట్టానండి. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు మనం వేపిన తర్వాత కొంచెం వేగిన తర్వాత వాటర్ వేస్తాం కదా, వాటర్ వేసిన తర్వాత మనం రవ్వని వేస్తాము, బియ్యపు రవ్వని వేస్తాము. సో ఏంటంటే ఆటోమేటిక్గా ఇలాగే ఉడికిపోతుందండి. సో అందుకనే నేను వేరేగా ఉడకబెట్టట్లేదు. ఈ విధంగా బాగా వేగిన తర్వాత మనం వాటర్ని యాడ్ చేయాలి. అదేవిధంగా నేను ఇవి ప్రతి సంవత్సరం ఇలానే చేస్తానండి. అయితే ఇందులోని నేను పచ్చి కొబ్బరి వేస్తానండి. చాలా చాలా మంచి టేస్ట్ వస్తుంది. పచ్చి కొబ్బరి ఎప్పుడైనా సరే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు నాకు ప్రజెంట్ పచ్చి కొబ్బరి దొరకలేదండి. నేను ఎండు కొబ్బరి పొడి తెచ్చుకొని ఉంచుకున్నాను అనమాట. సో అది వాడుతున్నాను మీకోసం చూపించడం కోసం. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ undrallu. అలానే నేను మామూలుగా అయితే కొంచెం ఎక్కువే చేస్తానండి. ఈ వినాయక చవితికనే కాదు, ఎప్పుడైనా అప్పుడప్పుడు కూడా ట్రై చేస్తుంటాను. ఎందుకంటే ఇది కూడా చాలా చాలా చలవ, బియ్యపు రవ్వతో చేసిన టిఫిన్ కనుక చాలా చాలా చలవ. అందుకని నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. సో చాలా మంచిది కూడా, ఆవిరి మీద పెడతాం కనుక చాలా మంచిది. సో ఈ విధంగా నేను ఏం చేస్తానంటే కొంచెం ఎక్కువగానే చేసేసి కొబ్బరి చట్నీ చేసేస్తానండి. సో చాలా చాలా బాగుంటుంది. చూడండి, పప్పును అలానే జీలకర్ర రెండు కూడా చాలా చాలా బాగా వేగాయి. సో అందుకని ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే వాటర్ వేసుకుంటున్నాను. మనం క్వాంటిటీ బట్టి చూసుకోవాలండి. రవ్వ క్వాంటిటీ బట్టి మనం వాటర్ వేసుకోవాలి. నేను ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాను, బియ్యపు రవ్వ. సో వాటర్ దానికి తగ్గట్టు 1.5 గ్లాసు వాటర్ వేస్తున్నానండి. ఎందుకంటే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం వీటిని బాగా ఉడకబెట్టాలన్నమాట. సో బాగా ఉడకబెట్టిన తర్వాత చాలా చాలా బాగా వస్తుందండి. దాన్ని మనం ఉండ్రాలుగా చుట్టి మళ్ళీ ఆవిరి పెట్టాలన్నమాట. సో ఆ ప్రాసెస్ అంతా మీకు వన్ బై వన్ చెప్తానండి, చూడండి. ప్రజెంట్ ఇప్పుడు నేను వాటర్ కొంచెం బాయిల్ అవ్వాలండి. కొంచెం బాయిల్ అవుతే అప్పుడు మనం అందులోని ఈ బియ్యపు రవ్వని యాడ్ చేసుకుందాం. అదేవిధంగా నేను మోదకాల తయారీ కూడా చెప్తానన్నాను కదా, సో వాటి ప్రాసెస్ కూడా చెప్తానండి. సో చాలా చాలా ఈజీగా చాలా చాలా విఘ్నేశ్వరుడికి చాలా చాలా ప్రీతికరమైన వంటలండి ఇవి. సో నేను ఇప్పుడు లైట్గా సాల్ట్ వేస్తున్నానండి, టేస్ట్ బట్టి చూసుకోండి. తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ అవ్వకూడదు కూడా. సో అందుకనే కొంచెం తగ్గించే వేస్తున్నానండి. మేబీ మనం తినేటప్పుడు నేను కొబ్బరి చట్నీ చేస్తానన్నాను కదా, సో దాంట్లో చూసుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు ప్రెజెంట్ ప్రసాదం కనుక మనం టేస్ట్ చూడం కదా, సో అందుకని టేస్ట్ చూడట్లేదు. తగ్గట్టు సమానంగా చిన్న స్పూన్తో వేసుకోవాలండి. అదేవిధంగా ఇప్పుడు మనం రవ్వని యాడ్ చేద్దాం. ఒక చిన్న కప్పుతోటి నేను రవ్వని తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మన ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న చిట్కా కూడా చెప్తానండి, ఓకేనా? ఏంటంటే ఇది వర్షాకాలం కదండి. సో వర్షాకాలం కనుక ఇంట్లోని కొంచెం వాసన వస్తూ ఉంటుంది. సో ఆ వాసనని పోగొట్టడానికి మనం రెగ్యులర్గా ఇంట్లోని అగరబత్తీలు వెలిగిస్తూ ఉండాలండి. అది మంచి స్మెల్ అంటే లావెండర్ లేదంటే జాస్మిన్ అలాంటివైనా ఉపయోగించాలి. లేదు మనకి దేవుడు లాంటి స్మెల్ అయినా ఇష్టమే అన్నట్టయితే చక్కగా సాంబ్రాణి వేస్తే చాలా మంచిదండి. ఇంట్లో సాంబ్రాణి వేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. సో ఆ విధంగా మంచిగా ధూపం వేయండి. నేను ఇప్పుడు దీంట్లోని కొబ్బరి కూరని యాడ్ చేశానండి. ఒక 2 స్పూన్లు ఎండు కొబ్బరి ఉందన్నాను కదా, సో 2 స్పూన్లు యాడ్ చేశాను. అలానే మన నూకని కూడా యాడ్ చేశానండి, బియ్యపు రవ్వని. సో రెండు బాగా ఉడకాలండి, దగ్గరికి వచ్చేయాలి. చక్కగా ఉడికేసి దగ్గరికి వచ్చేస్తే దాన్ని మనం చక్కగా ఉండ్రాలు చుట్టేసుకుందామండి. సో ధూపం వేసే విషయానికి వస్తున్నానండి. చాలా చాలా మంచిదండి, మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలానే చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది ఇల్లంతా. అంటే కొంచెం ఈ వర్షాకాలం కదా, సో బట్టల్ని కూడా పాపం త్వరగా ఆరక బయటని వేయలేక ఇంట్లో ఒక్కొక్కసారి వేస్తుంటాం. సో అలాంటి స్మెల్ అంతా పోవడానికి ఇప్పుడు రూమ్ ఫ్రెషనర్ కొడతామండి, అది ఎంతసేపు ఉంటుంది. కానీ ఈ ధూప్ స్టిక్ అయితే కొంచెం ఎక్కువసేపు ఉంటుంది. అంతేకాదు స్మెల్ అంతా ఇల్లంతా ఆక్రమిస్తుందన్నమాట. సో చాలా చాలా మంచిదండి, మీరు కూడా ట్రై చేయండి కావలిస్తే. ప్లస్ ధూపం వేయడం వల్ల మనకి చాలా చాలా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్గా అనిపిస్తుంది, చాలా మంచిది కూడా. సో అలానే దోమలు కూడా పోతాయి. సో ఆ ధూపం వేసేటప్పుడు సాంబ్రాణిలోని కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేయండి, చాలా చాలా మంచిది కూడా. సో నేను ఇప్పుడు మన తయారైపోయిందండి undrallu చుట్టేసుకుందాము. ఈలోగా మనం ఏంటంటే వాటర్ వేసుకున్నాను, ఆవిరి పెట్టించాలి కదా, సో అందుకనే. అలానే శనగపప్పు తీసుకున్నాను. ఇది మన మోదకాల కోసం అండి. మోదకాలు తయారు చేసుకోవాలంటే అందులోపల వేసుకునే స్టఫ్ తయారు చేసుకోవాలి కదా, సో దానికోసం శనగపప్పు తీసుకున్నానండి కొద్దిగా, ఒక హాఫ్ కప్ అండి. మీకు చూపించడం కోసం చేస్తున్నాను కదా, సో చాలా చాలా తక్కువ తీసుకున్నాను. తక్కువ క్వాంటిటీలో ఒక హాఫ్ కప్ తీసుకున్నానండి. హాఫ్ కప్కి ఫుల్ కప్పు వాటర్ వేసి చక్కగా నానబెట్టాను. సో అదేవిధంగా ఇప్పుడు నేను మోదకాలు తయారు చేయడం కోసం పిండిని తయారు చేస్తున్నానండి. సో పిండి కోసం నేను కొంచెం వాటర్ తీసుకున్నానండి. ఒక చిన్న 1 గ్లాస్ అనుకోండి, 1 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఒక కప్పు నిండా నేను పిండి తీసుకున్నానండి, వరిపిండి. సో వరిపిండి తీసుకున్నాను. అలానే ఇందులో కొంచెం సాల్ట్ వేసానండి. అదేవిధంగా కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకుందాం. సో బెల్లం సాల్ట్ రెండు యాడ్ చేయడం వల్ల కొంచెం మంచి కమ్మని రుచి వస్తుందన్నమాట. సో అందుకనే రెండు యాడ్ చేస్తున్నానండి. ఇవి బాగా కరిగి కొంచెం వాటర్ బాయిల్ అవ్వగానే మనం పిండిని యాడ్ చేసుకుందాం. పిండి ఒక్కొక్కసారి పల్చన అయిపోతుంది కదా, సో అలాంటప్పుడు నో ప్రాబ్లం అండి. ఆ పిండిలోనే మనం పొడి పిండి వేసేసుకొని తిప్పేసుకోవాలండి. ఇంకా ఇంట్లో పిండి తయారు చేసుకుంటారు కదా, సో అది ఇంకా మంచిదండి. అయితే నేను ఇప్పుడు ప్రజెంట్ బయట నుంచి తీసుకొచ్చిందేనండి పిండి, వరిపిండి. కానీ ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. చక్కగా బియ్యాన్ని నానబెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసి బాగా నానిన తర్వాత ఆ బియ్యాన్ని 1 అవర్ అయినా పర్వాలేదు, నానిన తర్వాత ఆ బియ్యాన్ని వడగట్టేసి ఆ బియ్యం చక్కగా పొడిగా డ్రై అయ్యే వరకు ఆరబెట్టి తర్వాత దాన్ని పొడి చేస్తారు. చాలా చాలా బాగుంటుంది. నేను ఒక కప్పు వరిపిండి తీసుకున్నాను కదా, సో యాడ్ చేస్తున్నాను చూడండి. సో బెల్లం అంతా కరగాలండి. బెల్లం కరిగిన తర్వాత, లేదంటే బెల్లం మధ్యలో ముక్క ముక్కలుగా ఉండిపోతుంది కదా, సో అందుకనే బెల్లం అంతా కరిగిన తర్వాత చక్కగా మనం యాడ్ చేసుకుందామండి. చాలా చాలా మంచివండి ఇవి. మామూలుగా దేవుడు పూజ కనుక మనకి ఇప్పుడు గుర్తొస్తున్నాయి, కానీ రెగ్యులర్గా కూడా మన పిల్లలకి పెడితే చాలా మంచిదండి. హెవీ ఫుడ్ అండి.
ఏంటి ఇందులో మనం ఏమీ వేయలేదు అని అనుకుంటాం, కానీ ఇది చాలా హెవీ ఫుడ్ అండి. సో చాలా చాలా మంచిది కూడా, చాలా మంచిది. ఇందులో మనం బెల్లం, వరి బియ్యం ఇవే కదా వాడుతున్నాం, చాలా చాలా మంచిదే. సో అలానే ఇందాకలా ఉండ్రాలు చేశాను కదా, చెప్పాను కదండి. మనం ఆ ఉండ్రాలు చక్కగా ఉత్తప్పుడు కూడా చేసుకోవచ్చండి. చక్కగా చేసుకొని హ్యాపీగా దానికి కొబ్బరి చట్నీ అలా యాడ్ చేసి పెట్టారంటే చక్కగా పిల్లలు తినేస్తారండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా చాలా మంచిది. చూసారా, పిండి చక్కగా ఉండలు లేకుండా దగ్గరికి చుట్టేయాలండి. కొంచెం పిండి తక్కువైంది, నేను మళ్ళీ పిండి యాడ్ చేసి చక్కగా దగ్గరికి అయ్యేంత వరకు తయారు చేసేస్తానండి. సో దీన్ని మనం చక్కగా మోదకాల కింద వాడుకోవచ్చు అన్నమాట. మోదకాలు తయారు చేయడానికి వాడుకోవాలి. సో చాలా చాలా బాగుంటాయండి ఈ మోదకాలు. నేను ఉత్తి శనగపప్పే వేయనండి, కొబ్బరి కూర కూడా యాడ్ చేస్తాను. మామూలు అప్పుడైతే పచ్చి కొబ్బరి యాడ్ చేస్తాను. ప్రజెంట్ పచ్చి కొబ్బరి యాడ్ చేయడానికి నా దగ్గర అవైలబుల్గా లేదు. సో డ్రై కోకోనట్ ఉంది, అదే యాడ్ చేస్తాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నేను ప్రతి వంటకాల్లో ఎక్కువగా కొబ్బరి వాడతాను. సో ముందుగా మనం తయారు చేసుకున్నాం కదా ఇందాకలా ఉండ్రాల మిశ్రమం. సో చాలా చాలా బాగా అయిపోయిందండి. నేను కొంచెం దాన్ని వాటిని ఉండ్రాలుగా చుట్టేద్దాము. సో ఉండ్రాలుగా చుట్టేసుకున్నప్పుడు చాలా చాలా వేడిగా ఉంటుంది కదా, చూసుకోండి కేర్ఫుల్గా చూసుకొని చక్కగా, అంటే కొంచెం గోరువెచ్చగా ఉంటున్నప్పుడే మనం మరి ఉండ్రాలు చుట్టేయాలండి చక్కగాన. సో ఈ విధంగా ఉండ్రాలు చుట్టేసుకున్న తర్వాత చాలా ఈజీ అండి, చాలా ఈజీ ప్రాసెస్, అందరూ కూడా చేసేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి వచ్చనే అనుకుంటున్నాను. ఇంకా బాగా అందరికీ అర్థమవుతుందని నాకు కూడా ఇది వరకు తెలిసేది కాదు కదా, సో నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, సో అందుకని ఈ విధంగా తయారు చేసి చూపిస్తున్నానండి. చక్కగా మన ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి. ఇవి చాలా చాలా ఇష్టం అండి భగవంతుడికి, ఆ విఘ్నేశ్వరుడికి. నేను మన వైజాగ్లోని చాలా ఫేమస్ కదండి మన సంపత్ వినాయక టెంపుల్. సో నేను ఆ సంపత్ వినాయక టెంపుల్కి ఎప్పుడు మొక్కుకుంటానండి, నాకు ఏ కష్టం వచ్చినా సరే, ఏ బాధ అనిపించినా సరే, నేను ఆ విఘ్నేశ్వరుడికి మొక్కుకునేటప్పుడు ఏం చెప్తానంటే 108 ఉండ్రాళ్ళు చేసి పట్టుకొస్తాను తండ్రి, నీ గుడికి వస్తాను, దర్శనం చేసుకుంటానని చెప్తానమాట. సో అలానే చేస్తానండి. నిజంగా మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయనే చెప్పాలండి. కాకపోతే మన తలరాతలో కొన్ని కష్టాలు అనేవి రాసుంటే అది జరుగుతాయండి. అలా కష్టం వచ్చినప్పుడు దేవుడు దేవుడు కాదని, కష్టం లేనప్పుడు లేదని అలా అనుకుంటాం. మన మనుషుల యొక్క స్వభావమేనండి. సో అలాంటివి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. కానీ చాలా చాలా నాకైతే చిన్నప్పటి నుంచి చాలా చాలా ఇష్టం అండి ఆ వినాయకుడి మన సంపత్ వినాయక టెంపుల్ అంటే నిజంగా చాలా చాలా బాగుంటుంది. నేను ఏ చిన్న పని చేసినా ఫస్ట్ మనసులో తలుచుకుంటాను అనమాట. సో చాలా చాలా మంచిదండి. ఏం చేసినా సరే ఫస్ట్ మనం విఘ్నేశ్వరుని కంపల్సరీగా తలుచుకోవాలి కదా. సో చాలా చాలా మంచిది. ఈ సంవత్సరం ఈ కరోనా నుంచి అందరికీ విముక్తి కలగాలండి బాబు కంపల్సరీగా. నిజంగా వినాయక చవితి అంటే మనకన్నా పిల్లలకి ఎంత హడావిడి అండి అసలు. మన ఉండ్రాలు రెడీ అయిపోయండి. ఆవిరి పట్టించేసాను, చక్కగా ఉడికిపోయాయి, చక్కగా చాలా సాఫ్ట్గా అయిపోయాయి. సో కొంతసేపు అలా ఉంచేసి నేను బౌల్లోకి తీసేసుకున్నాను అనమాట. సో రెడీ అయిపోయండి. సో వినాయక చవితి వస్తే పిల్లలకి ఎంత హడావిడిగా ఉండేది కదండి. నిజంగా చాలా చాలా సాడ్ అయిపోయారు పాపం పిల్లలు. ఒక గ్లాసు వాటర్ తీసుకొని నేను ఫస్ట్ మన శనగపప్పు తీసుకున్నాం కదండి, అది ఉడకబెట్టాలండి. ఉడకబెట్టాలి చక్కగా పలుకు మీదగా ఉంటుండగానే మనం దించేసుకోవాలన్నమాట. చక్కగా పలుకు మీద ఉన్నప్పుడు దించేసుకొని దాన్ని మిక్సీలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చాలా చాలా బాగా వస్తుందన్నమాట. సో నేనేం చేస్తానంటే ఉత్తి శనగపప్పు, కొంతమంది ఏం చేస్తారంటే కొబ్బరి కూర యాడ్ చేస్తారు కదా, <laughs> నేనేం చేస్తానంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తానండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేయడం వల్ల పిల్లలు కూడా బాగా తింటారు కదా, మా బుజ్జోడు కూడా బాగా తింటాడనేసి. సో నేను అందుకనే మోదకాలు కంపల్సరీగా తయారు చేసేటప్పుడు ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి తయారు చేస్తూ ఉంటారు అనమాట. చాలా చాలా బాగుంటాయి కదా. సో చాలా చాలా హ్యాపీగా తినేస్తాడు మా వాడైతే, ఒకటి ఇవ్వు ఒకటి ఇవ్వు ఒకటి ఇవ్వు అంటూ తినేస్తూ ఉంటాడు. సో మన శనగపప్పు ఉడికిపోయిందండి. సో మనం ఇప్పుడు దాన్ని నేను మిక్సీ చేసుకున్నాను. ఈ విధంగా వచ్చిందండి. మిక్సీ చేసిన తర్వాత మిశ్రమం ఇలా వస్తుంది. సో ఇప్పుడు మనం తయారీ విధానం చూసేద్దాము. అలానే డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను అన్నాను కదా. సో కొబ్బరి కూరు, పచ్చి కొబ్బరి కూర వేస్తాను ఎప్పుడూను, కానీ కొబ్బరి కూరు పచ్చి కొబ్బరి కూర అవైలబుల్గా లేక నేను ఈ డ్రై కోకోనట్ తీసుకున్నానండి. సో ఇప్పుడు ముందుగా బాండి పెట్టి స్టవ్ వెలిగించుకున్నాను. ఇందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యిని మనం యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లో మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందు నేను డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి. సో డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత అప్పుడు కొంచెం వేగిన తర్వాత బెల్లం యాడ్ చేసుకుందాము. సో ఫ్రెండ్స్ ఇదండి, ఈ విధంగా మనం మోదకాల్ని చక్కగా తయారు చేసుకుంటే హ్యాపీగా నిజంగా విఘ్నేశ్వరుడికి చాలా చాలా ఇష్టం అండి ఈ మోదకాలు. చాలా చాలా ఇష్టమైన రెండు ప్రసాదాలు ఈరోజు మీకు చూపిస్తున్నానండి. నేను ఎప్పుడు కూడా మన సంపత్ వినాయక టెంపుల్ గుడికి వెళ్తే కంపల్సరిగా అక్కడికి 108 ఉండ్రాలు చేసి తీసుకెళ్ళేది అనమాట. మొక్కుకుంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి.
కంపల్సరీగా వైజాగ్లో ఉన్న వాళ్ళు అలా తయారు చేస్తారు, తీసుకువెళ్తారు, అది చాలామందికే తెలుసు. మామూలుగా మన ఊరు కాని వాళ్ళు ఎప్పుడైనా మన ఊరికి వస్తే చక్కగా అలా చేయండి, చాలా చాలా మంచిదండి. వైజాగ్కి వస్తే ఆ విధంగా తయారు చేయండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ కరోనా వల్ల మనకెవ్వరికీ సుఖం అనేది లేదు. సో ఎంత త్వరగా ఈ కరోనా నుంచి అందరికీ విముక్తి కలిగితే అంత బాగుంటుంది. సో అదండి. సో నేను ఇప్పుడు బెల్లం యాడ్ చేశాను కదా, కొంచెం వాటర్ వేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది కదా. సో వాటర్ వేసుకోవాలి. కొబ్బరి పొడి కూడా 2 కప్పులు కొబ్బరి పొడి వేసాను. 2 కప్పులు కొబ్బరి పొడి తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పాకం రావాలండి. తిక్కుగా పాకం రావాలి. తిక్కుగా పాకం వస్తే దాంట్లోని మనం మిశ్రమాన్ని యాడ్ చేద్దామండి. ఈ శనగపిండి మిశ్రమాన్ని యాడ్ చేద్దాము, శనగపప్పుతో చేసుకున్న మిశ్రమాన్ని. సో కొంచెం వాటర్ వేసాను. కొంచెం మనకి కొంచెం థిక్ పాకం రావాల్సిన అవసరం లేదండి, కొంచెం పాకం వస్తే చాలు, మనం యాడ్ చేసుకుందాం. ఎందుకంటే మనం తీసుకున్నవన్నీ తక్కువ క్వాంటిటీలోనే కదా, బాగా పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. చాలా చాలా బాగా వస్తుంది. కావలిస్తే మీరు చూస్తారు కదా, చూడండి కావలిస్తే చాలా బాగుంటుంది కూడా, మంచి రుచిగా. మనం సమానంగా వేసుకుంటున్నాం కదా, సమ క్వాంటిటీలో వేసుకుంటున్నాం కనుక చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కొబ్బరి కూర యాడ్ చేశాను కదా, ఇందాక కొంచెం యాడ్ చేశాను, ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేస్తున్నాను. నేను చెప్పాను కదండి, ప్రతి వంటకంలో కూడా నేను కొబ్బరి కూర చాలా ఎక్కువగా ఇష్టపడతానండి. కొబ్బరి కూరతోటే ఎక్కువగా అన్ని వంటలు చేస్తూ ఉంటాను అనమాట. చాలా ఎక్కువగానే వాడతాను కొబ్బరి కూర. కడుపుతో ఉండేటప్పుడు కూడా, మా బాబు కడుపులో ఉండేటప్పుడు కూడా చాలా ఎక్కువగానే తిన్నాను. అందుకే వాడికి బాగా ఒత్తుగా హెయిర్ వచ్చేసింది. చాలా ఒత్తుగా ఉంటుంది, నాకు ఎందుకు రాలేదా అనిపిస్తూ ఉంటుంది, వాడికి అంత ఒత్తుగా హెయిర్ వచ్చేసింది అనమాట. సో మన పాకం రెడీ అవుతుందండి చక్కగా. ఇంకొంచెం సేపు పాకం రాగానే మనం చక్కగా శనగపిండి మిశ్రమాన్ని యాడ్ చేసుకుందాము. సో ఈ విధంగా మనం తయారు చేసుకున్న మోదకాలని చక్కగా దేవుడి విఘ్నేశ్వరుడికి భక్తి శ్రద్ధలతో సమర్పించుకుంటే హ్యాపీగా ఉంటుందండి. చూసారా, ఈ విధంగా వచ్చింది. నేను ఇందాక మిక్సీ చేశాను కదా, సో ఇప్పుడు నేను యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా తిప్పుతూ యాడ్ చేసుకోవాలండి. శనగపిండే కదా మరి, ఇంకా ఇప్పుడు చక్కగా అందులో కలిసిపోవాలి. కలిసిపోయిన తర్వాత కొంచెం సేపు కలుపుతూ ఉంటే చక్కగా దగ్గరికి వచ్చేస్తుంది. హ్యాపీగా మనం ఉండ్రాలు అదే మోదకాలు చేసేసుకుందాం. <laughs> మాటల్లో పడితే ఏం మాట్లాడతామో కూడా తెలియదు ఒక్కొక్కసారి. సో ఫ్రెండ్స్, నేను అస్సలు కట్ చేయట్లేదు, నేను ఎలా మాట్లాడుతున్నానో కంటిన్యూ మాట్లాడేస్తున్నాను. సో మీకు ఎవరికైనా బోర్ కొట్టిస్తే స్కిప్ చేసేవచ్చు. లేదు అన్నట్టయితే నా మాటలు మీకు నచ్చినట్లయితే, నా వంటకాలు మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ లైక్ మాకు చాలా ఎనర్జీని ఇస్తుందన్నమాట. సో కంపల్సరీగా ఒక లైక్ని మాత్రం కొట్టండి. చూసారు కదా, మన మిశ్రమం చాలా చాలా బాగా తయారైపోయిందన్నమాట. సో మిశ్రమం కొంచెం చల్లగా అవ్వగానే మనం మోదకాలు రెడీ చేసేసుకుందాం. సో నేను ఎలైచీ కూడా వేసుకున్నానండి, కొంచెం స్మెల్ కోసం. పౌడర్ వేస్తాను నేనేంటంటే ఎలైచీ లాగే వేసేస్తున్నాను ఇప్పుడు, కొంచెం స్మెల్ మంచిగా వస్తుందనేసి ఆ పౌడర్ వేస్తారు, కానీ నాకు పౌడర్ కన్నా ఇలా వేసేయడం అలవాటు. సో నేను ఉత్తప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా నేను మామూలు క్రష్ చేసి వేసేస్తానండి, పొడి వేయను. కానీ పొడి వేసుకున్నా చాలా చాలా మంచిదే కదా, మనం ఇంట్లో తయారు చేసుకున్నవే అయితేనే పొడి మంచిదండి. బయట కొన్నివి పొడులు మంచివి కాదు, ఏవైనా తెచ్చుకొని మనం ఇంట్లో పొడి చేసుకోవాల్సిందే వాటిని, అప్పుడు చాలా చాలా బాగుంటుంది. అంతేగాని బయట వాటిని పొడి కొనుక్కోకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? సో నాకు తెలిసినవి చిన్న చిన్న విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మన మిశ్రమం రెడీ అయిపోయింది కనుక మనం మోదకాలు రెడీకి వెళ్ళిపోదాం రండి. సో ఇప్పుడు మనం తీసుకున్న పిండి ఉంది కదండి, ఇందాకలా మనం పిండి తయారు చేసుకున్నాం కదా. సో దానికి కొంచెం నెయ్యి రాసి కొంచెం మెత్తగా చేసుకుందామండి. చేసుకొని ఇప్పుడు మనం చక్కగా మోదకాలని తయారు చేసుకుందాం. సంవత్సరం నిజంగా మా ఏరియాలోని చాలా చాలా బాగుండేదండి. మా ఇంటి దగ్గర, మా ఇంటి పక్కనే వినాయకుడిని పెట్టేవారన్నమాట. చాలా చాలా బాగుండేది, చాలా హడావిడిగా ఉండేది. 1 వీక్ ముందు నుంచే ఈ కుర్ర వాళ్ళందరూ చక్కగా పందిరి గురించి హడావిడి చేస్తూ ఉండేవారు. చాలా చాలా బాగుండేదండి వినాయక చవితి అంటే. ఈ సంవత్సరం ఏ హడావిడి లేకుండా అయిపోయింది. అలానే చక్కగా వినాయకుడికి చక్కగా పందిరిలోని రోజుకొకరు సేవ చేయడం, రోజుకొకరు ఒక వంట వండి పెట్టడం, లేకపోతే చక్కగా దేవుడు రోజు పూజ అవుతుంది. స్టార్టింగ్లో కొత్తలో వచ్చిన కొత్తలో అయితే మాకు పాటలు పెడుతూ ఉంటే మా ఇంట్లోని పెద్ద సౌండ్ వచ్చి నాకు చాలా చిరాకు వస్తూ ఉండేది. ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత రెండో సంవత్సరం నుంచి బాగా అలవాటు అయిపోయింది. అలానే చక్కగా కుంకుమ పూజలు చేస్తారండి, ఎంత బాగా చేస్తారు అందరు ఆడవాళ్ళు. చక్కగా మా ఏరియాలో ఆడవాళ్ళందరూ కూర్చొని పంతులు గారు చెప్పిన విధి విధానాలతో చక్కగా చేసేవాళ్ళు అన్నమాట. చాలా చాలా బాగుండేది. చూసారా మోదకం ఎంత బాగా తయారైపోయిందో. దేవుణ్ణి తలుచుకొని ఏం చేసినా సరే అది ఈజీగా అయిపోతుంది. దేవుడి ప్రసాదాలు అంటేనే అంత, దేవుడి ప్రసాదంకి ఏంటో చాలా చాలా టేస్ట్ కూడా వచ్చేస్తుంది, మంచి టేస్ట్ కూడా వచ్చేస్తుంది. దేవుడు పేరు మీద మనం ఏ ప్రసాదం తయారు చేసినా సరే చాలా చాలా బాగుంది. చూసారా, చాలా బాగా వస్తుందండి మోదకం. చక్కగా ఈ విధంగా మోదకాలు తయారు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, అలా నేను ఇప్పుడు చెప్పాను కదా మా ఏరియాలో ఎంత బాగుండేదో, చాలా చాలా బాగుండేదండి. వినాయక చవితి వస్తే అందరూ హడావిడి హడావిడి 1 వీక్ నుంచి ఈ పాటలు మా ఇంట్లో వినిపించేలాగా వస్తాయి, అంత పెద్ద సౌండు. ఆ పిల్లలేమో గడికి ఒక పాటలు మార్చడం, వావ్, చాలా చాలా బాగుండేదండి. ఈ సంవత్సరం ఏమో అలాంటి హడావిడి ఏమీ లేకుండా ఏదో అలా వెళ్ళిపోతుంది. మనం ఇంట్లో పూజ చేసుకుంటాం, భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటాం, అలా వెళ్ళిపోతుంది. హడావిడి లేకుండా, పాపం పిల్లలకి ఎంజాయ్మెంట్ లేకుండా ఈ సంవత్సరం వినాయక చవితి వచ్చిందా అన్నట్లు వచ్చి వెళ్ళిపోతుంది అన్నమాట. సో చాలా చాలా సాడ్గా అనిపిస్తుంది అదొక్కటే. కానీ ఈ సంవత్సరం ఈ కరోనా పోవడమే నిజంగా దేవుడి మనకిచ్చిన పెద్ద ఆశీర్వాదం అనుకోవాలండి. సో అందరూ కూడా కరోనా పోవాలనే పూజలు చేయండి కంపల్సరీగా. ఈ మాయదారి కరోనా పోతే అందరూ హ్యాపీగా ఉండొచ్చు. సో మోదకాలని రెడీ చేసుకున్నాను కదండి. సో మోదకాలను రెడీ చేసుకున్న తర్వాత ఇందాకలా మనం వాటర్ వేసుకుని ఆవిరి పెట్టాం కదండి. సో అదే విధంగా మళ్ళీ అదే విధంగా అదే గిన్నెలో పెట్టేసి నేను ఇప్పుడు వీటికి ఆవిరి పట్టిస్తున్నానండి. ఆవిరి పట్టిన తర్వాత మంచిగా ఉడికిపోతాయండి, చాలా చాలా బాగుంటాయి. సో బాగా ఉడికిన తర్వాత ఒక్క 3 minutes 5 minutes ఉడికితే సరిపోతాయండి, చక్కగా అయిపోతాయి. సో మోదకాలు రెడీ అయిపోయాయండి. చూడండి ఈ విధంగా చక్కగా ఉడికిపోయాయండి. చాలా చాలా టేస్టీ అయిన మన మోదకాలు అలానే మన ఉండ్రాలు కూడా ఈరోజు చూపించానని అనుకుంటున్నాను. చూసారా ఎంత ఎంత బాగున్నాయో. మనకే దేవుడికే కాదండి, మనకి కూడా టేస్టీ చాలా చాలా నోరు ఊరిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. ఈ ఉండ్రాలకి చక్కగా పల్లీ చట్నీ పెట్టారంటే హ్యాపీగా పిల్లలు తినేస్తారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళైనా సరే తినాల్సిందే, అంత taste.
Thank you for watching friends. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you.